పెద్దలు బీదా మస్తాన్ రావు గారికి, బీదా రవిచంద్ర గారికి అందరికి కూడా ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. ఈ రోజు నా కోసం ఇక్కడ విచ్చేసినటువంటి పిల్లలందరికీ కూడా, అందరికీ కూడా, భక్తులకు అందరికీ కూడా, స్నేహితులందరికీ కూడా ధన్యవాదాలు. మళ్ళీ ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా మీతో ప్రశాంతంగా మాట్లాడతాను. Thank you.
Swami
ఆలయ కమిటీ చైర్మన్గా ఈరోజు నన్ను ఎన్నుకున్నందుకు మా కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ పదవి నా మీద నమ్మకంతో పదవి వచ్చేటట్లుగా చేసినటువంటి బీదా మస్తాన్ రావు గారికి, అదేవిధంగా రవిచంద్ర గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నా. బ్రహ్మోత్సవాలకు మేము ఇక్కడ దేవుడి సన్నిధిలో ఉండడం అనేటటువంటి చాలా అదృష్టంగా భావిస్తున్నాను. బ్రహ్మోత్సవాలకు విచ్చేసేటటువంటి ప్రజలందరూ కూడా మీకు ఇక్కడ అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పిస్తారు. అందరూ కూడా బ్రహ్మోత్సవాలకు వచ్చి దేవుని యొక్క కృపను పొందాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇంతకుముందు సంవత్సరంలో ఇక్కడ జరిగినప్పుడు ప్రజలందరూ కూడా ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏమన్నా కనుక ఉంటే మీరు మా దృష్టికి తీసుకొని వస్తే సాధ్యమైనంత వరకు ఈ బ్రహ్మోత్సవాల్లో ఆ సమస్యలు లేకుండా ప్రయత్నం చేస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ప్రజలు దేవుని యొక్క అభివృద్ధి దేవుడే చూసుకుంటాడు. మనమేమి గుడి యొక్క అభివృద్ధికి మనం పాటుపడవలేదు. దేవుడు దీన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలో దేవుడు చక్కగా చూసుకుంటాడు. మీరు ప్రజలు ఎవరైతే దేవుడి కొరకు దేవుడి సన్నిధికి వస్తారో వాళ్ళందరికీ కూడా దేవుని యొక్క సన్నిధిలో ప్రశాంతంగా దేవుని యొక్క ప్రసాదాలు కానివ్వండి, దేవుని సాక్షాత్కారం కావాలనేటటువంటి ఉద్దేశంతో ప్రజలకు ఎటువంటి సమస్య లేకుండా బ్రహ్మోత్సవాల్లో వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలనుకుంటున్నా. దానికి మేము కూడా కమిటీ కొత్త కాబట్టి ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ కనుక ఉన్నట్లయితే బాగుంటుంది. అన్నీ చేయలేకపోయినప్పటికి కూడా ఈ కొద్ది రోజుల్లోనే ప్రజలు ఎక్కువగా ఎదుర్కొంటున్నటువంటి ఏమన్నా చిన్న చిన్న సమస్యలు కనుక ఉంటే వాటన్నిటిని తీర్చడానికి ప్రయత్నం చేస్తాం. ఈ దేవుని యొక్క ఆశీస్సులతోటి, ఈ గుడి ఆశీస్సులతోటి మేము ఇక్కడ సక్రమంగా అందరం కూడా గుడి అభివృద్ధికి కృషి చేస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తాను.